ఈరోజు మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చిన పాత్రికేయ మిత్రులందరికీ మా జేఎన్పిసి మ్యానుఫ్యాక్చరర్స్ అసోసియేషన్ తరఫున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం మనకి మీ అందరికీ తెలిసిందే మనం ప్రతి సంవత్సరము ఫార్మా ల్యాబ్ ఎక్స్పో అనేది ఒకటి ప్రతిష్టాత్మైన ఒక కార్యక్రమాన్ని మన ఫార్మాసిటీలో జరుపుకోవటానికి నిర్ణయించాం దానికి అనుగుణంగా మనకి జనవరి ఆరు ఏడు ఎనిమిది రేపు ఎల్లుండి నెక్స్ట్ ఎనిమిది మంగళవారం బుధవారం గురువారంలో మన సిటీలో ఉన్న ఫార్మా ల్యాబ్ ఎక్స్పో ఎగ్జిబిషన్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది దీంట్లో ఆల్మోస్ట్ వన్ సిక్స్టీ ఎగ్జిబిటర్స్ ఒక సెవెన్ థౌజండ్ పార్టిసిపెంట్స్ మేజర్గా టెక్నికల్ టీము ఆల్ ఇన్నోవేటివ్ థింగ్స్ అన్నిటిని కూడా అక్కడ ఎగ్జిబిట్ చేయటం జరుగుతుంది దీనికి మన ఇనాగరేషన్ సెషన్కి మన హాన్రబుల్ ఎమ్మెల్యే గారైన పంచకల్ రమేష్ బాబు గారిని ఇన్వైట్ చేశాము ఆయన డెఫినెట్గా రేపు మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్కి పంచకల్ రమేష్ బాబు గారి చేతుల మీదుగా ఈ ఎగ్జిబిషన్ని ఇనాగ్రేట్ చేస్తున్నాం ఈ ఎగ్జిబిషన్లో త్రీ డేస్ ప్రోగ్రామ్లో ఆల్మోస్ట్ ఒక సిక్స్ సెవెన్ కంపెనీస్ న్యూ ఇన్నోవేటివ్స్ ఐటమ్స్ని కూడా ఫస్ట్ టైం ఇండియాలో లాంచ్ అయిపోతున్నాయి అటువంటిది ఏంటంటే పర్టికులర్గా స్పింకో బయోటెక్ వాళ్ళు కానీ శ్రీకో క్రాజైర్ అండ్ అర్కా ఇన్స్ట్రుమెంట్స్ ఏఏ సైంటిఫిక్స్ వైరల్ ఎంటర్ప్రైజెస్ అనేవాళ్ళు కొత్త మెథడ్స్ని కొత్త ఇన్నోవేటివ్ ఐటమ్స్ని ఇక్కడ ప్రజెంట్ చేయబోతున్నారు దీనివల్ల ఏమవుతుందంటే మన ఫార్మాసిటీలో ఉన్న తొంభై కంపెనీలు అచ్చితాపురంలో ఉన్న అరవై కంపెనీలు నక్కపల్లి పైడి భీమవరం పుష్ప ట్రేక్లో ఉన్న దాదాపు ఇరవై కంపెనీలు అన్నీ కూడా తీసుకుంటే ఆల్మోస్ట్ నియర్ టు హండ్రెడ్ అండ్ సిక్స్టీ సెవెంటీ ఇండస్ట్రీస్ ఎంప్లాయీస్ అందరికి కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది దీంట్లో ఉన్న ఎంప్లాయీస్ దాదాపు ఫార్మాకి సంబంధించి ఎంప్లాయీస్ డైరెక్ట్గా పనిచేసే వాళ్ళు ఈ మూడు జోన్ నాలుగు జోన్స్లో దాదాపు అరవై వేల మంది వర్క్ చేస్తూ ఉంటారు ఈ అరవై వేల మందిలో వందర ఈ సిక్స్టీ థౌజండ్ పీపుల్లో పర్టికులర్గా మనకేమవుతుందంటే అన్ని రకాల పీపుల్ ఉంటారు అంటే ఇంజనీరింగ్ మెకానికల్ ఎలక్ట్రికల్ అండ్ సివిల్ యాక్టివిటీస్ దాంతోపాటు ఇన్స్ట్రుమెంటేషన్ క్యూసీ సంబంధించి ఇన్స్ట్రుమెంటేషన్లో ఉన్న లేటెస్ట్ టెక్నిక్స్ అంటే రెగ్యులేటరీ అథారిటీస్ కావాల్సిన రిక్వైర్మెంట్స్ అన్నిటి కూడా అప్డేట్ చేసుకోవడానికి అందరు ఎంప్లాయీస్ అందరికీ చాలా ఉపయోగపడుతున్న కార్యక్రమం ఇది దీంట్లో పాటు ఎంప్లాయీస్ సిక్స్టీ థౌజండ్ కాకుండా కొన్ని ప్రెస్టేజి ఇన్స్టిట్యూషన్స్ నుంచి కూడా స్టూడెంట్స్ లెర్నింగ్ కోసం వస్తున్నారు అంటే గీతం నుంచి కానీ విజ్ఞానం నుంచి కానీ జేఎన్టీవి నుంచి కానీ వీళ్ళంతా ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూషన్స్ పీపుల్ స్టూడెంట్స్ కూడా ఫ్యూచర్ జనరేషన్ పీపుల్ కాబట్టి వాళ్ళకి కూడా స్పెసిఫిక్ కవర్స్లో అలవాటు చేయించడం జరిగింది అంటే సెవెన్త్ ఎయిత్ మార్నింగ్ టెన్ టు ట్వెల్వ్ వాళ్ళని రమ్మన్నాం స్టూడెంట్స్ని ఎందుకంటే ఇండస్ట్రీ వాళ్ళు వచ్చేటప్పటికి వాళ్ళు కవర్ చేసుకొని వెళ్ళిపోతారని సిక్స్త్న విజ్ఞానం వాళ్ళు అయితే స్పెసిఫిక్గా ఒక డ్రగ్ టెక్నాలజీ దాని మీద విషెషన్ ఉంది కాబట్టి వాళ్ళు పార్టిసిపేట్ చేస్తున్నారు దాంట్లో ఈ త్రీ డేస్ యాక్టివిటీస్లో సిక్స్త్కి వచ్చేటప్పటికి మనం మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్ ఇనాగ్రేషన్ సెషన్ పెట్టుకుంటున్నాం దాని తర్వాత ఆఫ్టర్నూన్ టూ థర్టీకి రీసెంట్గా మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా షెడ్యూల్ ఎం రివైజ్ చేయడం జరిగింది షెడ్యూల్ ఎమ్ అనేది డ్రగ్ అండ్ కాస్మోటిక్ యాక్ట్లో మేజర్ యాక్టివిటీ ఫర్ మ్యానుఫ్యాక్చరింగ్ ఆఫ్ ఏపీఐ అండ్ ఫినిష్డ్ ప్రొడక్ట్ ఫార్ములేషన్స్ తయారు చేయడంలో దీంట్లో ఈ షెడ్యూల్ ఎమ్ రివైజ్డ్ షెడ్యూల్ ఎమ్ గురించి చెప్పడానికి మన డ్రగ్ కంట్రోల్ డిపార్ట్మెంట్ నుంచి అసిస్టెంట్ డైరెక్టర్ గారు డ్రగ్ ఇన్స్పెక్టర్లు జాయిన్ అవుతారు సేమ్ సెవెంత్ని వచ్చేటప్పటికి స్పెసిఫిక్గా మనకు వచ్చేటప్పుడు సెవెంత్న ఈ ఎల్లంటి వాల్స్ వాళ్ళు టెక్నాలజీ దాని మీద అంటే లేటెస్ట్ టెక్నాలజీ దాని మీద వాళ్ళ యొక్క వాల్స్ వీటి మీద మనకి అవేర్నెస్ ప్రోగ్రామ్ ఇచ్చేస్తారు సేమ్ సెవెంత్ ఆఫ్టర్నూన్ వచ్చేటప్పటికి మన బాయిలర్స్ యాక్ట్ మీద ప్లస్ ఫ్యాక్టరీస్ యాక్ట్ మీద మన డిప్యూటీ చీఫ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ బాయిలర్ వీరభద్రరావు గారు మన జాయింట్ చీఫ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీ శివశంకర్ రెడ్డి గారు జాయిన్ అవుతారు ఎయిత్ను వచ్చేటప్పటికి మార్నింగ్ సెషన్లో మనం ఎన్విరాన్మెంటల్ కన్సల్ట్ చేసుకొని ఎయిత్ ఎన్విరాన్మెంటల్ యాక్టివిటీస్ని అడ్రస్ చేయడానికి మన జాయింట్ చీఫ్ ఎన్విరాన్మెంటల్ ఇంజనీర్ శంకర్ నాయక్ గారు మన ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఎన్విరాన్మెంటల్ ఇంజనీర్ ముకుందరావు గారు కూడా ఈ సెషన్లో ఎయిత్ మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్కి వాళ్ళు అడ్రస్ చేస్తారు ఎయిత్ ఆఫ్టర్నూన్ జనరల్గా ఇండస్ట్రీస్ అన్నిటిని పార్టిసిపెంట్స్ని అందరినీ రికగ్నైజ్ చేయడానికి మన ఎగ్జిబిషన్ మీడియా తరఫున వాళ్ళందరినీ కూడా ఫెలిసిటేషన్ కార్యక్రమం ఉంటుంది ఈ మూడు రోజులు కూడా మేమందరం మిమ్మల్ని అందరూ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఇది రేర్ ఆపర్చునిటీ ఫర్ వైజాగ్ పీపుల్ వైజాగ్లో ఇటువంటిది జరగటం అనేది వెరీ రేర్ యాక్టివిటీ దీనికోసం మనం చాలా దూరం సుదూరం ప్రయాణించేసి మన ఎంప్లాయీస్ని పంపించేసి లెర్నింగ్ చేయాల్సి వచ్చేది ఈ రోజు ఈ అరవై వేల మందిలో అట్లీస్ట్ టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ పీపుల్ యూటిలైజ్ చేసుకున్నా కూడా హ్యూజ్ రెస్పాన్స్ మనకు ఉంటుంది ప్లస్ ఇది నాలెడ్జ్ షేరింగ్ యాక్టివిటీ కాబట్టి ప్రతి వాళ్ళని వాళ్ళ ఈ డోర్ స్టెప్కి దీన్ని తీసుకెళ్తారన్న ఉద్దేశంతో మిమ్మల్ని అందరినీ ఇక్కడికి పిలిచాం ఈ కార్యక్రమాన్ని అందరికీ తెలియచేయాలన్న ఉద్దేశంతో పర్టికులర్గా ఈ త్రీ డిస్టిక్స్ విజయనగరం విశాఖపట్నం అండ్ శ్రీకాకుళం అండ్ త్రీ డిస్టిక్స్కి పీపుల్ ఉన్న ఎంప్లాయీస్ మెజారిటీ ఆల్మోస్ట్ సిక్స్టీ థౌజండ్ డైరెక్ట్ పీపుల్ వర్క్ చేస్తూ ఉంటారు ఇండైరెక్ట్గా ఒక ట్వంటీ థౌజండ్ థర్టీ థౌజండ్ పీపుల్ వర్క్ చేస్తూ ఉంటారు ఈ సెక్టర్లో ఈ ట్వంటీ థౌజండ్ పీపుల్ చేసే స్మాల్ స్మాల్ ఇన్నోవేటివ్ యాక్టివిటీస్ సబ్సిడీ దాని సబ్సిడరీ కంపెనీస్ కూడా ఇక్కడ కొన్ని ప్రజెంట్ చేసుకుంటా ఉన్నారు ఈవెన్ మన ఆటో నగర్ నుంచి కొంతమంది వచ్చారు మనకు తెలిసిన వాళ్ళు చాలా మంది కూడా కొంతమంది ఇక్కడ ప్రజెంట్ చేసుకుంటూ ఉంటారు కాబట్టి అందరినీ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోమని చెప్పి స్పెసిఫిక్గా మా మ్యూచువల్ ఎయిడెడ్ సొసైటీ ఫర్ రిస్క్ మెటికేషన్ తరఫున జేఎన్పిసిఎంఐ తరఫున అందరినీ ఆహ్వానిస్తున్నాము ఈ దీని ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క భద్రత చూసుకుంటూ ఎక్కడా కూడా రష్గా అందరూ ఒకేసారి క్రౌడ్గా కూడా వెళ్ళొద్దు వన్ బై వన్ చూసుకుంటే వెళ్ళిపోతే ఏమవుతుందంటే క్రౌడ్ అనేది లేకుండా టోటల్ అందరికీ ఆపర్చునిటీ వస్తుంది ఆల్మోస్ట్ ఎవ్రీ డే టెన్ టు సిక్స్ వరకు ఉంటుంది కాబట్టి టూ డేస్ ట్వంటీ అవర్స్ ఫస్ట్ డే నైన్ అవర్స్ ఆల్మోస్ట్ ట్వంటీ నైన్ అవర్స్ ఉంటుంది ప్రతి వాళ్ళు ఇండస్ట్రీస్ మెంబర్ మేము రికగ్ కోరుకునేది ఏంటంటే మీ ఎంప్లాయీస్ని డివైడ్ చేసి పంపిస్తా ఉండండి డిఫరెంట్ డిఫరెంట్ టైమింగ్ జోన్లో పంపించేస్తే అందరూ కవర్ అవుతారు మన యొక్క ఫార్మాసిటీలో ఉన్న ఆపర్చునిటీని అందరూ వినియోగించుకోవాలి దీన్ని పర్టికులర్గా ప్రమోట్ అంటే సపోర్ట్ చేస్తున్న విశాఖ ఫార్మాసిటీ జేఎన్పిసిఎంఏ మాఎస్ఆర్ఎమ్ ప్లస్ ఎగ్జిబిషన్ మీడియా కలిపి ఈ కార్యక్రమాన్ని తీసుకొని ముందుకు తీసుకెళ్తుంది కాబట్టి అందరి సహకారంతో సక్సెస్ఫుల్గా ఈవెంట్ని చేస్తారని ఆశిస్తూ మాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చిన ఎగ్జిబిషన్ మీడియాకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఇంకోటి ఏంటంటే ఈసారి సెవెంత్న మన ఎన్టీఆర్ ట్రస్ట్ బ్లడ్ బ్యాంక్ వాళ్ళకి రీసెంట్గా చాలా బ్లడ్ షార్టేజ్ ఉందని చెప్పి అప్రోచ్ కావటం జరిగింది సెవెంత్ని అక్కడ ఒక బ్లడ్ డొనేషన్ క్యాంప్ కూడా క్రియేట్ చేస్తున్నాం వాలంటరీగా పీపుల్ ఎవరైతే ఇంట్రెస్టెడ్ పీపుల్ వస్తారో వాళ్ళందరూ దానికి కూడా సపోర్ట్ చేయమని చెప్పేసి మీ పాత్రికే మిత్రుల ద్వారా అందరిని కూడా ఎంప్లాయీస్ని కోరుతున్నాం మీరు మా మా మాకు ఈ ఆపర్ ఆపర్చునిటీని అందరికీ కూడా తీసుకెళ్లగలుగుతారనే ఉద్దేశంతో దీనివల్ల నాలెడ్జ్ షేరింగ్ ఎంప్లాయీ అంటే ఎంప్లాయీస్కి భవిష్యత్తులో అప్గ్రేడేషన్ అవడానికి ఇది ఒక ఆపర్చునిటీ ఎప్పుడైతే అప్గ్రేడేషన్ అనేది వాళ్ళు ఆపర్చునిటీ కను తీసుకుంటారో నెక్స్ట్ లెవెల్ ఫోకసింగ్ చేస్తారు కాబట్టి నోవిడేస్ టెక్నాలజీ మారిపోతూ ఉంది ఓ థర్టీ ఇయర్స్ బ్యాక్ ఏపీఐ ఇండస్ట్రీ వేరు ఈ రోజు ఇండస్ట్రీ వేరు ఫ్యూచర్ ఇండస్ట్రీస్ ఎంత డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి ఈ ఇన్నోవేషన్ మీద నాలెడ్జ్ షేరింగ్ మీద టెక్నాలజీని అప్గ్రేడ్ చేసుకుంటూ ముందుకెళ్ళిన వాళ్ళకే భవిష్యత్తు ఉంటుంది కాబట్టి ప్రతి ఉద్యోగిని దీన్ని సక్రమమైన రీతిలో ఆపర్చునిటీని వినియోగించుకొని వాళ్ళ యొక్క భవిష్యత్తుని తీర్చిదిద్దుకుంటే దీనికి అల్టిమేట్గా మన గోల్ ఏందంటే మన హాన్రబుల్ ప్రైమ్ మినిస్టర్ గారు నరేంద్ర మోడీ గారి మేక్ ఇన్ ఇండియాకి ఏదైతే ఉందో ఆ స్లోగను మేక్ ఇన్ ఇండియా అండ్ విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ తీసుకుంటే మనం ఈ రెండు రీచ్ కావాలంటే మనం అప్పటికి ఇప్పటి నుంచి ఈ యాక్టివిటీస్ అన్నింటిలో అడ్వాన్స్గా మనం ఉంటేనే నాలెడ్జ్ని ఎప్పటికెప్పుడు అప్గ్రేడ్ చేసుకుంటూ అడ్వాన్స్ యాక్టివిటీలో అందరు కనుక ఉంటే డెఫినెట్గా మనం ఆ మేక్ ఇన్ ఇండియా ద్వారా హ్యూమన్కి కావలసిన అత్యవసరమైన అత్యవసరమైన మెడిసిన్ని అందుబాటులో సులభతరమైన ధర ధరల్లో కూడా ఇవ్వటానికి మన అందరి యొక్క నాలెడ్జ్ ఇన్నోవేషన్ ఉపయోగపడుతుంది కాబట్టి దీన్ని అందరూ వినియోగించుకోవాలని మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకున్నాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ